హాయ్ అండి అందరికీ. ఈరోజు మా నాన్న అయితే మటన్ తలకాయ అయితే తీసుకొచ్చాడండి. ఇంక దాన్ని అయితే ఇంకా ముక్కలు సన్న ముక్కలుగా కట్ చేసేసి ఇంకా మా నాన్న శుభ్రం క్లీన్ చేసేసి అయితే ఇచ్చాడు నాకైతే. నేను ఈరోజు అయితే ఇంకా మటన్ తలకాయ షారు అయితే చేస్తున్నాను. ఇంకా షేర్వా ఎలాగుండిద్ది అని చెప్పేసి చూపిస్తాను పదండి. ముందుగా అయితే కల్లుప్పు పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇంకా ఉడకబెట్టేసుకోవాలి. ఇంకా అలా మొత్తం ఎముకలే కదండి, ఇంకా చాలా టేస్టీగా ఉండిద్ది షేర్వా చేస్తే. ఇంకా ఆ విధంగా అయితే బాగా ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇంకా పప్పు కుక్కర్ ఉన్నట్టయితే దాంట్లో ఒక మూడు విజిల్కే బాగా ఉడికేది. అది లేకపోయేలేకే ఇంక నేను ఒక గంట పాటు అయితే బాగా ఉడకబెట్టేసాను. మక్క అయితే టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇంకా అవైతే కట్ చేసి ఇచ్చేసింది. ఇంకా అలానే మా నాయనమ్మ అయితే నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి ఇంకా మా పెద్దమ్మ మా నాయనమ్మ అయితే పిల్లల్ని నడిపిస్తూ ఉన్నారు అక్కడ కూర్చొని. మా అక్క అయితే మొత్తం ఇచ్చేసింది కదా, వెజిటేబుల్ కూడా ఇంకా తీసేసుకున్నాను. ఇంకా ఆ విధంగా అయితే ముందైతే ఆయిల్ ఫ్రై చేయాలండి. ఇంకా ఆయిల్ ఫ్రై చేసేసి మిక్సీ పట్టేసుకుంటే మనకు షేర్వా అయితే చాలా బాగుండిద్ది అని చెప్పేసి ఇంకా ఆ విధంగా చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంకా రోట్లో నూరేసింది, ఇంకా అది కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకున్న ఇంకా టమాటా పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలిదిప్పేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా కలిదిప్పేసుకున్న తర్వాత పసుపు, కల్లుప్పు, కారం కూడా వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకుంటూ ఉండాలి. ఇంకా ఆ విధంగా అయితే బాగా ఫ్రై అయింది కదండి. ముందుగా ఉడకబెట్టుకున్న ముక్కలు కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా అవి కూడా వేసుకొని బాగా కలిపేసుకుంటూ ఉండాలి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండిద్దండి ఇంక ఈ తలకాయ మాంసం అయితే. ఇంకా బాగా ఇంక వాటర్ అయితే పోసేసుకొని కరివేపాకు వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇంకా అదేవిధంగా ఇంకా బ్రెయిన్ ఉండేది కదండి, ఇంకా అది కూడా తీసుకొచ్చాడు. ఇంకా ప్రెగ్నెన్సీ లేడీస్ తింటే ఇంకా చాలా మంచిదని చెప్పేసి ఇంక ఇద్దరి మీద మా పెదనాన్న వాళ్ళు మేము బాగా వేసుకుంటే తలకాయ మాంసం ఈ బ్రెయిన్ కూడా మాకే ఇచ్చారు. ఇంక ఈ బ్రెయిన్ కూడా ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుండిద్దమ్మా అని చెప్పేసింది మా అమ్మ అయితే. ముఖ్యంగా ఇంక ఇట్లకి ప్రాసెస్ ఏంటంటే ఆ నరాలు ఉన్నాయి కదండి, ఇంకా నరాలు మొత్తం అయితే బాగా నీట్గా తీసేసుకోవాలి. ఇంకా ఒక్క టమాటా ఉల్లిపాయ మొత్తం వేయించిన బాండి ఉంది కదా, అదే బండిలోనే ఇంకా మనం బ్రెయిన్ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా బ్రెయిన్ ఫ్రై చేయడానికి కూడా ఉల్లిపాయ పచ్చిమిర్చి మొత్తం అయితే బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా చేసేసుకొని ఇంకా బ్రెయిన్ ఫ్రై అలానే ఇలాగైతే చేస్తాను. ఎముకల చారు అనేది ఎంతో టేస్టీగా ఉండిద్ది. ఈ మొత్తం చేయడానికి నాకు రెండు గంటలు పట్టిందండి. ఒక పక్క వీడియో తీసుకుంటూ ఇంక ఇవి చేస్తుంటాం. ఇంకా చాలా బాగా అయితే చేస్తానని చెప్పారు. ఈ విధంగా అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా వేగింది కదా, పసుపు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంట్లో అసలుకి అమ్మోళ్ళ ఇంటి దగ్గర వీడియో తీస్తున్నప్పుడల్లా ఎందుకు వయసు ఎందుకు వయసు ఇవ్వాల్సి వస్తుందంటే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, మా అక్కయ్యల పిల్లలు మా పిల్లలు అయితే ఒకటే అల్లరి చేస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి ఎక్కువ టైం అయితే ఇంక నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. ఇంకా అమ్మోళ్ళ దగ్గర వీడియో తీసినప్పుడల్లా ఇవైతే అన్నీ బాగా ఫ్రై అయినాయి కదా, కారం కూడా వేసేసుకొని టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంక బ్రెయిన్కి ఏంటంటే ఆయిల్ తక్కువగానే ఉండాలి అని చెప్పేలేక నేను ఆయిల్ తక్కువగానే వేసాను. కారం వేసేలేక ఇంకా ఆయిల్ మొత్తం పీల్చేసి ఇంకా అలా అడగంటేస్తూ ఉంది. ఇంకా మొత్తం అయితే బాగా నీట్గా ఇంకా నరాలు మొత్తం తీసేసాను కదా, తీసిన తర్వాత మొత్తం అయితే ఇంకా ఆ విధంగా కలిపేసుకోవాలి. ఇంకా మొత్తం ఇంకా ఇలా చేసేసుకుంటే చిన్న చిన్న పీసెస్గా వస్తే బాగోదమ్మా, చిన్నగా కలిపేస్తే సగం పాటు ఉడికిన తర్వాత బాగా కలిపుదులే అని చెప్పేసింది మా అమ్మ అయితే. అందుకని చెప్పేసి చిన్నగా తిప్పేసుకుంటూ మూత పెట్టేసుకుంటూ మళ్ళీ అడిగి అంటేసిద్దని చెప్పేసి కలిపుతూ ఉన్నాను. ఆ విధంగా అయితే బాగా ఉడికేసింది కదా చూడండి. ఇవన్నీ చేసిన తర్వాత ఇవి ఎముకల చారులోకి ఇంకా పులావ్ కానీ ఏదో ఒకటి చేసుకుందాం అని చెప్పాను. పులావ్ ఇంకా అన్నీ యాడ్ చేస్తానమ్మా, ఇంక చేసుకునే లేక సగం టైం అయిపోయింది, పిల్లలు ఇంకా అల్లరి చేస్తూ ఉన్నారు కదా, ఇంకా అక్కడ చేసుకుంటారులే అని చెప్పేసి లేక ఇంక ఈ కర్రీ అలానే ఫ్రైతోనే సెటిల్ అయిపోయి ఇంకా వైట్ అన్నమే వండేసుకున్నాము. ఇంకా ఆ విధంగా బ్రెయిన్ ఫ్రై అయితే మనకు రెడీ అయిపోయింది కదా. ఈ పిల్లలకు కూడా ఇద్దరికి స్నానం చేయించేసాను. మా నాన్న అయితే చాలా వెయిటింగ్ భోజనం చేయడానికి. మా అమ్మ కూడా తింటా ఉంది. అమ్మ తిన్న తర్వాత మా నాన్నకి పిల్లలకు కూడా పెట్టేయాలి. మా అక్కాయి మా బావ కూడా తింటూ ఉన్నారు. ఇంకా మా అక్క అయితే వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకైతే స్నానం చేపిస్తూ ఉంది. మా ప్రిన్సీ గడికి పెట్టాను, ఇంకా తినరా అంటే ముక్కలే ముక్కలే అంటా ఉంది. చెయ్యలేదు అమ్మ తింటో ఇది చెయ్యనని చెప్పాను. ఇంకా ఒక్కసారి టేస్ట్ చేసిందంటే వదిలిపెట్టదండి. సాహస్ అయితే ఇంకా అమ్మ దగ్గర నాన్న దగ్గర తింటూ నా ఆడు కూడా తింటా ఉన్నాడు. అదిగోండి ఇంక ఈ లోపు అయితే నేను వాయిస్ ఓవరిస్తుంటే ఇంకా ప్రిన్సీ కూడా వచ్చిందనమాట. పట్టీలు గల్లు గల్లు మంట వచ్చింది. ఇంకా బ్రెయిన్ ఫ్రై అయితే చాలా బాగుంది కదా. అదిగోండి మా ప్రిన్సీకి అయితే పెడుతున్నాను. ఓ పక్క ఏం వద్దంటుంది, పెట్టమంటుంది. ఇంకా ఆ విధంగా అయితే మా ప్రిన్సీకి అయితే ఇంకా ఫ్రై అయితే భోజనం అయితే పెట్టేసాను. నేను కూడా తింటా ఉన్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఆ విధంగా తినేస్తూ పిల్లలకు కూడా పెట్టేసుకుంటూ ఉన్నాను.